మొత్తం చదివాను, వార్తలు చదివాను. అంటే నాకు జనరల్ మేనేజర్ ఫోన్ చేశాను. మన దగ్గర.
జోహార్ రామోజీరావు గారికి, జోహార్ రామోజీరావు గారికి, జోహార్ రామోజీరావు గారికి, జోహార్ రామోజీరావు గారికి. అమర్ హై రామోజీరావు గారు, అమర్ హై రామోజీరావు గారు, అమర్ హై రామోజీరావు గారు.
నివాళులర్పిస్తూ ముందుగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనాయుడు గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రామోజీరావు గారిని గురించి వనానికి సరే మిగతా మిత్రులందరికీ తెలిసినంత నాకు పెద్దగా తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అందులో సంస్థలో పనిచేశారు, యాక్సెస్ డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఏదేమైనా నాకు తెలిసిన రామోజీరావు గారు, నేను విన్న రామోజీరావు గారు, నేను చూసిన ఇక్కడ ఖమ్మం రిక్కాబజార్ స్కూల్లో సారా వ్యతిరేక ఉద్యమంలో వచ్చి ఆయన ఆయన స్పీచ్ ఎట్లుండేదంటే ప్రింటెడ్ దీనిలో చదివేవారు తప్ప ఒక అక్షరాన్ని పక్కకి పోయి చదివేవారు కాదు. చేసిన రామోజీరావు గారు ఒక మంచి సంఘ సంస్కర్త. ఈ దేశం బాగుండాలని, ప్రజలు బాగుండాలని నిత్యం పరితపించిన మహా యోధుడు. మనవాళ్ళు చెప్పినట్టుగా అక్షర యోధుడు రామోజీరావు గారు. ఆయన నమ్మకానికి విశ్వాసానికి మారుపేరు. ఎందుకు అని అంటే ఒక నమ్మకాన్ని ప్రతి రంగంలో ఆయన ప్రవేశించారు. ప్రతి రంగంలో రామోజీరావు గారు తనదైన ముద్రనేశారు. అందుకనే ఆ ఆ రామోజీరావు గారు ప్రారంభించిన పత్రిక కానివ్వండి, తీసిన సినిమా కానివ్వండి, చేసిన పచ్చళ్ళు కానివ్వండి, పెట్టిన వ్యాపారంలో వస్త్రాలు కానివ్వండి, ఏవైనా కానీ రామోజీరావు గారు అంటే ఒక బ్రాండ్ మనకి నమ్మకం ఉండేది. అందులో పోయి కొనుక్కోవాలని ఒక ఆలోచన ఉండేది. ఆ పత్రిక చదవాలని ఒక నమ్మకం ఉండేది. ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తలు విశ్వాసాన్ని కలిగించాయి. మొత్తం అనేక మందిని తయారు చేశారు ఈ పత్రికా రంగంలో. ముఖ్యంగా లెఫ్ట్ భావాలు ఉన్న వాళ్ళు ఎక్కువ ఈ పత్రికలో పనిచేసినటువంటి సందర్భం నాకు నాకు తెలిసినంత వరకు ఉన్నది. అందుకని అంటే ఒక మెలికల్ లాంటి వాళ్ళకు కూడా ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు, నిజాలే రాయాలి, మనం సమాజానికి ఉపయోగపడాలి, ఇలాంటి వాటిని ఆయన నేర్పినటువంటి మహానుభావుడు. అందుకని ఏంటంటే రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఆయన శక్తిగానే ఆయన జీవితాన్ని కొనసాగించారు. నిజంగా రామోజీరావు గారు వంద సంవత్సరాలు బతుకుతారని నేను అనుకున్నా. ఎందుకంటే ఆయన నిర్మాణం అలాంటిది, ఆయన ఆహార అలవాట్లు కూడా అలాంటివి. ఆయన ఎక్సర్సైజులు చేస్తారని, రోజు నడుస్తారని, పర్వాలేదని అప్పుడప్పుడు వింటుంటాం వింటుంటాం. ఆ విధంగా ఆయన ఏ వ్యవస్థని నెలకొల్పినా అందులో ఇది ఉన్నారు, ఆరోగ్యంగా బాగున్నారు అనుకున్న సందర్భంలో ఈ మూడు నాలుగు రోజుల క్రితం హాస్పిటల్లో చేరారని నిన్ననే మేము చూసింది ఏంటంటే, మేమందరం హైదరాబాద్ పోయినప్పుడు వాట్సాప్లో వస్తే సీరియస్గా ఉందని చూసాం. చాలా బాధేసింది. అట్లాంటి వ్యక్తులు మనకి దొరకటం అనేది బహు బహుఅరుదు. ఇట్లాంటి వ్యక్తులు మనకి దొరకరు. ఒక సమాజాన్ని ఒక క్రమశిక్షణాయుతంగా నడిపించాలనే తపన, తాపత్రయం ఆయనలో నిరంతరం కనపడింది, రాతల్లో కానీ పోతల్లో కానీ. ఇప్పుడు టైమ్స్ ఒక ఇంగ్లీష్ పత్రికను కూడా పెట్టారు, కానీ దాన్ని మధ్యలో మూసేశారు, ఈయన న్యూస్ టైం. తర్వాత ఈనాడు చాలా సక్సెసివ్గా ప్రపంచంలోనే అరుదైన ఇదిలా నడిపినటువంటి పత్రికల్లో ఈనాడు ఒకటి ఉంది. మలయాళ మనోరమ వాటికి వీటికి సర్క్యులేషన్లు ఉండొచ్చాం, కానీ ఈనాడుకున్నటువంటి విశ్వసనీయత మరి దేనికి లేదు. ఈనాడులో వచ్చిందంటే గెజెట్గా భావించిన అధికారులు మనం చాలామందిని చూసాము. అందుకని ఏంటంటే ఆ విధంగా ఒక వ్యవస్థని, ఒక దీన్ని నెలకొల్పారు. అనేక మందిని కలం సైనికులుగా తయారు చేశారు. నిజంగా వారి వల్ల అనేక మంది, అనేక కుటుంబాలు బాగుపడి ఇదైన సందర్భాలు మనం చూసాం. అందుకని ఆ అక్షరయోధునికి, ఆ మహానుభావుడికి, ఆయనకి పద్మవిభూషణ్ అనేది భారతరత్న తర్వాత అత్యున్నతమైనటువంటి పురస్కారం లభించింది. నిజంగా ఆయన దానికి అర్హుడు. ఎవరెవరికో ఇస్తున్నారు కానీ ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన
ఇక్కడ సమావేశం కావడం అత్యంత బాధాకర విషయం. పత్రికా రంగానికి సరికొత్త నిర్వచనం అందించిన అక్షర యోధుడు, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత, ఈనాడు పత్రిక దినపత్రిక వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ చెరుకూరి రామోజీ రామ రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో అస్తమించారు. ఇది తెలుగు పత్రికా రంగానికి తీరని లోటు. ఆయన మీకు చాలామందికి ఇప్పుడు కొత్తగా వచ్చిన తరానికి తెలియని విషయం ఏంటంటే, ఆయన ఖమ్మం నుంచే ఆయన తన ప్రస్తావాన్ని ప్రారంభించారు. ఖమ్మంలో విత్తన ఎరువుల షాపు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచే తన వ్యాపార రంగాలు దుఃఖభారంతో ఉండాల్సిన సమయం ఇది. నాతో పాటు చాలామంది ఇక్కడ ఈనాడు సంస్థలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రస్తుతం పనిచేస్తున్నారు. నేను నల్గొండలో నల్గొండ రూరల్ రిపోర్టర్గా చాలా కాలం పనిచేసి ఆ తర్వాత వార్తల్లోకి కొత్తగా ఎస్టాబ్లిష్ కావడంతో అటు పోయిన వాడిని.
ఇక్కడి నుంచి మన ఇప్పుడు భోగిరెడ్డి గారు అయితేంది, వెంకటరావు అంజోది వెంకటరావు గారు అయితేంది, వేణు అయితేంది, కళ్యాణ్ అయితేంది, ఇక్కడ
నాగేంద్ర సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు వాన వెంకటేశ్వర్లు గారికి, జిల్లా కార్యదర్శి ఏని వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనారాయణ గారికి, రాష్ట్ర కమిటీ మిత్రులు, బ్యూరోలు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రామోజీరావు గారి వార్త మనకు చాలా విషాదం. సరే, మన మిత్రులు చాలా రకాలుగా చెప్పారు. నేటి వాడు నేను వాటన్నిటిని ఏకీభవిస్తూ రామనారాయణ గారు చెప్పినట్టుగా రామోజీరావు అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఎందుకంటే మనం ఎంతసేపు ఒక ఈనాడు పేపర్నే చూసుకుంటున్నాం, కానీ ఆయన పచ్చళ్ళ వ్యాపారం చేసిన, పేపర్ నడిపిన, ఛానల్ నడిపిన, చిట్ ఫండ్ పెట్టిన, ప్రభుత్వాలని శాసించిన, ప్రభుత్వ గెజెట్ గెజెట్ నోటిఫికేషన్లో ఒక ఒక సందర్భంలో ఆయన ద్వారా వచ్చిన, అంటే ఆయనలో ఒక స్పృహ ఏంటంటే సమాజానికి సేవ. ప్రతి మనిషికి తన స్వార్థం ఉంటుంది, అది వేరే విషయం. సమాజానికి సేవ చేయాలి, సమాజంలో అట్టడుగు వర్గాలు కానీ ప్రజలను చైతన్యవంతులు చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలి. అది ఈనాడు పేపర్ కావచ్చు, చిట్ ఫండ్ కావచ్చు, పచ్చళ్ళ వ్యాపారం కావచ్చు, నూనెల వ్యాపారం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, స్టూడియో కావచ్చు, ఫిల్మ్ సిటీ కావచ్చు. ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొన్ని లక్షల మంది ఇవాళ రామోజీ వ్యవస్థలో పనిచేస్తున్నారంటే అంత గొప్ప మహానుభావుడు. అంటే ఆ స్పృహ గొప్పది. ఆ మనిషికి ఇలా సమాజాన్ని ఇలా చైతన్యపరచాలా, సమాజాన్ని ఇలా ఆదుకోవాలి, సమాజంలో ఇట్లా నా పాత్ర అంటూ ఒక తనకు తాను సృష్టించుకున్నాను. నేను పొద్దున ఈటీవీలో చూస్తుంటే రామోజీ పేరు కూడా ఆయనే పెట్టుకున్నంట. నేను నాకు ఆశ్చర్యం వేసింది. పేరు వాళ్ళ తాత రామయ్య అసలు పేరు అయితే దాన్ని రామోజీగా రామోజీ రావుగా ఆయనే మార్చుకున్నంట. అంటే తన పేరును కూడా తానే మార్చుకొని తన జీవితాన్ని మార్చుకొని ఇలా లక్షల మంది జీవితాలు మార్చి ఒక అద్భుతమైన శక్తిగా, వ్యక్తిగా, వ్యవస్థగా, ఇంకొక పెద్ద గొప్ప మనోళ్ళు చెప్పినట్టుగా మేరు శిఖర పర్వతంగా గొప్ప ఇన్స్పిరేషన్, ఒక ఇన్స్పిరేషన్ ప్రతి ఒక్కరికి. మన జర్నలిస్టులే కాదు, ప్రతి ఒక్కరికి, వ్యాపారం చేసేవాడికి ఇన్స్పిరేషను, జర్నలిస్ట్కి ఇన్స్పిరేషను, రాజకీయ నాయకుడి ఇన్స్పిరేషను, ప్రభుత్వాలకు ఇన్స్పిరేషను. ఈ ఒక ఒక పెద్ద వ్యవస్థ నిర్మాణం ఇది. సరే, రామోజీరావు తర్వాత ఏంటి, రామోజీరావు ముందు ఏంటంటే ఆయన ఏనాడు కూడా తల వంచలే.
ఎన్నో ప్రభుత్వాలు ఆయన్ని కొట్టాలని చూసినా, అంటే ఇందులో మనం ఏ ప్రభుత్వం అయినా కానీ అతనిలో ధైర్యం, ధీరోదాత్తత, అంటే ఎవరికి తల వంచలే, ముఖ్యమంత్రులకు తలంచలే, ఏ నాయకుడికి తలంచలే, ఎదుర్కొన్నాడు. శక్తిగా అమెరికా అధ్యక్షుని తీసుకొచ్చి ఆడ ఫిల్మ్ సిటీలో పెట్టి ఆటాడిచ్చాడు. పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు వచ్చి ఇది చేశారు.